అందరికీ నమస్కారం అండి. రేపు వరూధిని ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ వరూధిని ఏకాదశిని మతత్రయ ఏకాదశి అని కూడా అంటారు. సహస్ర గోదాన ఫలితం ఇచ్చే ఈ వరూధిని ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉంది. వరూధిని ఏకాదశి నాడు ఉపవాసాన్ని ఆచరించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి సమేత శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుందని విశ్వసిస్తారు. ముఖ్యంగా చైత్ర మాసంలోని కృష్ణపక్ష ఏకాదశి తిథి రోజున ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. వరూధిని ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువును వరాహ అవతారానికి పూజ చేస్తారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉపవాసాన్ని పాటించడం ద్వారా సకల పాపాల నుంచి విముక్తి పొంది విష్ణులోక ప్రాప్తి లభిస్తుందని చెబుతారు. ముఖ్యంగా ఈ వరూధిని ఏకాదశి రోజున దశమి తిథి రోజునే సూర్యస్తమనానికి ముందే భోజనం చేసి రాత్రి బ్రహ్మచర్యం పాటించి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఏకాదశి వ్రతాన్ని పాటించి ఉపవాసం ఉంటానని సంకల్పం చెప్పుకొని శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన శ్రీ విష్ణు సహస్రనామాన్ని రాత్రిపూట జాగరణ చేసి విష్ణువును స్తుతిస్తూ కీర్తిస్తూ విష్ణు మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ద్వాదశి రోజున ఉదయం స్నానం చేసి తర్వాత బ్రాహ్మణులకు ఆహారం అందించి దాన ధర్మాలు చేయాలి. ఈ ద్వాదశి రోజున ఉపవాసం విరమించి పేదలకు దానం చేయడం ద్వారా ఈ ఏకాదశి వ్రత ఫలితం కలుగుతుంది. వరూధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఆరాధనలో శంఖాన్ని ఉపయోగించడం చాలా శుభప్రదమని, ఫలవంతమైనదని నమ్ముతారు. వరూధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పూజలో ఉపయోగించే శంఖాన్ని గంగాజలంతో నింపి ఇంటి అంతటా చల్లి ఇంట్లోని ప్రతికూల శక్తి అంతా తొలగిపోయి సానుకూల శక్తితో పాటు ఆనందం, అదృష్టం చేకూరుతుందని అంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మనం సమర్పించే నైవేద్యంలో తులసి దళాలు తప్పనిసరిగా ఉండాలి. తులసి దళం లేని పూజ శ్రీ మహావిష్ణువుకు ఎప్పుడూ చేరదని చెబుతారు. ముఖ్యంగా ఈ రోజున మహావిష్ణువు పూజలో పసుపు రంగు పూలను, పసుపు రంగు బట్టలను, పసుపు రంగు గంధమును, పండ్లను, పసుపు తీపి పదార్థాలను సమర్పించడమే కాదు, పసుపు రంగు దుస్తులు ధరించడం కూడా ఎంతో శుభదాయకమని చెబుతారు. వరూధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణు అనుగ్రహం పొందడానికి ఆవు నెయ్యి దీపం వెలిగించి పూజ హారతినిచ్చి నారాయణ మహామంత్రమైన ఓం నమో నారాయణ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే ఎంతో శుభదాయకమని చెబుతారు. ఈ రోజు చేసే పూజ దానాలు సహస్ర గోదాన ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. ఓం నమో నారాయణాయ గోవింద హరి గోవింద.